డాక్టర్ గారు, డాక్టర్ గారు, రిపోర్ట్స్ వస్తాయి. డాక్టర్ గారు, గిరీష్ డాక్టర్, నా గిరీష్ డాక్టర్ గారు.
ఆగండి అమ్మా, చెప్పిన దాకా ఆగండి కొంచెం.
ఆ, ఆ, చెప్పండి డాక్టర్ గారు.
అమ్మా, నేను డాక్టర్గా చేయవలసిందంతా చేశాను, మిగతాది ఆ దేవుని దయ. మీ దేవుడు ఏ దేవుని అయితే ప్రార్థన చేసుకుంటున్నారో ఆ దేవుడికి ప్రార్థన చేసుకోండి, దేవుడే కాపాడాలి నీ బిడ్డని.
ఆ, ఆ, అమ్మా సాత్విక, సాత్విక, డాక్టర్లు చేసేది ఏమీ లేదంటే చేతులు ఎత్తేసారు. నువ్వేదేందో అదేందో టీము టీము అంటావు కానీ వాళ్ళని తీసుకొని వచ్చి ప్రార్థన చేయి ఒక పక్క నా కొడుకు కోసం. అవును, గిరీషానికి చెప్పాను. సరే వెళ్ళవే.
నర్స్, నర్స్, గిరీశం తాలూకా అవి టెస్ట్ పేపర్లు తీసుకొని రండి అమ్మా.
హల్లెలూయా.
ఆ, సరే మేడం, తీసుకు.
అత్తయ్య,
అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య,
ఏమైంది నీ మొహానికి ముసుగేసుకుని వచ్చినావు?
అత్తయ్య, నేను మా పుట్టింటికి వెళ్ళి గారెలు చేస్తుంటే నువ్వు ఆ గారె మీద నా ముఖం మీద నూనె పడి ముఖం అంతా కాలిపోయింది అత్తయ్య.
ముందు నా షేవర్ తీసుకో, తర్వాత చెప్తా.
అత్తయ్య, అప్పుడు చాలా సార్లు సాత్విక అందం మోసకరం అని ఏదేదో చెప్పింది అత్తయ్య. ఇప్పుడు నేను సాత్విక చెప్పిన మాటలు నిర్లక్ష్యం చేసినవి అనిపిస్తుంది అత్తయ్య నాకు.
అవునులే. ఆ, అందుకనే మొహం ఇట్ట కాలిపోయింది.
అవును అత్తయ్య.
ఉమ్. సరే.
అక్క, ఏమైంది అక్క నీకు?
సాత్విక, నువ్వు చెప్పిన మాటలన్నీ మర్చిపోయింది సాత్విక. నేను సౌందర్యం వ్యర్థం అని నువ్వు ఎన్నో సార్లు చెప్పిన సాత్విక, అయినా కానీ నేను వినలేదు సాత్విక నీ మాటలు.
అవునక్క, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని నేను చెప్పాను కదక్క.
అవును సాత్విక,
ఇన్ని రోజులు నువ్వు టైం వేస్ట్ చేసావు. నేను ప్రార్థనకి రాక్క రాక్క పిలిస్తే నువ్వు రాలేదు.
ఇప్పుడు తప్పకుండా వస్తా సాత్విక నేను.
ఇప్పటికైనా వెళ్దాం అక్క ప్రేయర్కి, ఏసైని ప్రార్థిస్తావు అక్క.
సరే సాత్విక.
నర్స్, నర్స్, ఆ గిరీశం పేషెంట్ తాలూకా వాళ్ళందరిని పిలిపించమ్మా.
అమ్మా గిరీష తాలూకు రండి అమ్మా, ఎక్కడున్నారు?
మేమేనండి గిరీష తాలూకా.
ఆ, ఆగమ్మా, ఆగమ్మా, ఆగు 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 అమ్మా, ఆగు. వస్తారుండమ్మా, డాక్టర్ గారు వస్తారు.
అమ్మా, ఆ గిరీశం తాలూకా వాళ్ళ టెస్ట్ పేపర్లు అవన్నీ తీసుకొని రామ్మా.
మేడం, ఆ, ఇగోండి మేడం.
ఇదేంటి ఇది గిరీష తాలూకా పేపర్లేనా?
అదే మేడం.
ఇయే టెస్ట్లేనా?
ఆ, అవును మేడం.
ఏ ఇవో కావా? ఒకసారి మళ్ళీ చూసి తీసుకొని రా.
ఏందమ్మా నా కొడుకు నా రిపోర్ట్స్ మారుతున్నారు ఏందమ్మా?
టెస్ట్
ఏమైందమ్మా నా కొడుకు? ఆ, గిరీష, నా గిరీష.
అయ్యా మేడం.
అమ్మా చెప్పమ్మా.
ఇది ఎలా సాధ్యమైంది? డాక్టర్లకే అసాధ్యమైంది కదా, ఇలా ఎలా రిపోర్ట్లు మారిపోయినాయి?
అవును అవును
అమ్మా,
ఏమైందమ్మా నా కొడుకే?
మీ
ఏమైంది రిపోర్ట్లు?
ఇది ఎలా జరిగిందో ఏమో తెలియదు కానీ మీరు దేవుణ్ణి ప్రార్థన చేశారు కదా, రిపోర్ట్లు మారిపోయి అన్ని నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి అమ్మా.
అవునమ్మా.
అవునండి, నేను మా పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అయ్యగారు ఫోన్ చేసి ప్రార్థన చేసి చేస్తే వాళ్ళకి స్వస్థత కలిగిందంటండి. అలానే ఇక్కడ కూడా జరిగి ఉంటది. మా సాత్విక్ ఎప్పుడు ఇక్కడ ప్రేయర్ టీం చేత ప్రార్థన చేస్తుంది కండి, అలా జరిగి ఉంటదండి.
అవునా? మీ దేవుణ్ణి నాకు కూడా పరిచయం చేయండి అమ్మా.
అవునండి. మా దేవుని మా పరిచయం అంటే మా సాత్విక రోజు ప్రేయర్ టీంకి వెళ్తా ఉందండి. అది మాటూరుపేటలో సిఎస్ఐ దేవాలయం వెళ్తుంది. మేము కూడా అక్కడికే వెళ్ళ వెళ్ళాలని అనుకుంటున్నాం. అక్కడ అయ్యగారు ప్రార్థనలు బాగా చేస్తారు, అద్భుత కార్యాలు స్వస్థతలు జరుగుతున్నాయని మా సాత్విక మాకు ఎప్పుడూ చెప్తూ ఉంది. అక్కడ మా కుటుంబాలన్నీ మేము వెళ్తూ ఉంటాము. అక్కడ టైమింగ్స్ ఏంటంటే మంగళవారం ఏడు గంటల నుంచి తొమ్మిదింటి వరకు జరిగిద్దండి. తర్వాత శుక్రవారం కూడా అలాగే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగింది. ఆదివారం పది నుంచి పన్నెండు వరకు జరిగింది. తర్వాత చిల్డ్రన్స్ కు సంబంధించిన సండే స్కూల్ కూడా మా దగ్గర జరిగిద్దని మా సాత్విక చెప్పిందండి. మీరు కూడా ఆ దేవుని అద్భుత కార్యాలు చూడాలంటే మీరు కూడా అక్కడికి వచ్చి కార్యాలు చూడండి.
అలాగా అమ్మా, thanks అమ్మా.
Thank you అండి.
Thank you all, all of you thank you.
అందరం చప్పట్లు కొడదాం.